అమెరికాలో దారుణం జరిగింది. కాలిఫోర్నియా పోలీసులు తెలంగాణ యువకుని కాల్చి చంపారు. యువకుడిపై దాదాపు నాలుగు రౌండ్ల కాల్పులు జరిపి చంపినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ ఘటన ఎందుకు జరిగింది, ఏ సందర్భంలో జరిగిందని చెప్పేసి కూడా ఇప్పటి వరకు కూడా పూర్తి సమాచారం తెలియదు. మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ మూడవ తేదీన నిజాముద్దీన్ అనే వ్యక్తి అయితే ఆ పోలీసుల కాల్పుల్లో మృతి చెందాడు. నిజాముద్దీన్ అనే వ్యక్తి Mahabubnagar జిల్లా అంటే తెలంగాణలోని మహబూబ్నగర్ జిల్లాకు చెందిన వ్యక్తి. ఆయన తండ్రి Hasnuddin రిటైర్డ్ టీచరు. నిజాముద్దీన్ రెండు వేల పదహారులో ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్ళాడు. మొదట ఫ్లోరిడాలో చదువుకున్నాడు. తర్వాత శాంటా క్లారా అంటే క్లారి కాలిఫోర్నియాలోని శాంటా క్లారాకు మారాడు. అక్కడి నుంచి కూడా మరికొంతమంది ఇండియన్స్ కావచ్చు, అక్కడి లోకల్ వ్యక్తులతో కలిసి రూమ్లో ఉంటున్నట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే సెప్టెంబర్ మూడవ తేదీ తెల్లవారుజామున ఈ నిజాముద్దీన్ పోలీసులు అయితే నాలుగు రౌండ్ల కాల్పులు జరిపి అయితే చంపారు. అయితే ఇది చంపారా, అన్ఫార్చునేట్లీగా జరిగిందని చెప్పేసి కూడా పూర్తి సమాచారం తెలియలేదు. అయితే మొత్తంగా ఈ ఘటన గురించి మనం చర్చించుకున్నట్లయితే నిజాముద్దీన్ తన తోటి అంటే రూమ్మేట్ ఎవరైతే ఉన్నారో అతనితో గొడవ దిగాడని, గొడవ దిగిన క్రమంలోనే కత్తితో దాడి చేశారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఈ క్రమంలోనే అక్కడికి చేరుకున్న పోలీసులు అయితే నిజాముద్దీన్పై కాల్పులు జరిపినట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా పూర్తి సమాచారం అయితే తెలియాల్సి ఉంది. అయితే సెప్టెంబర్ మూడవ తేదీ ఘటన జరిగినప్పటికీ కూడా రెండు వారాల తర్వాత అయితే కుటుంబ సభ్యులకు ఈ విషయం తెలిసింది. కర్ణాటకలోని రాయచూరుకు చెందిన నిజాముద్దీన్ స్నేహితుడు ఎవరైతే ఉన్నారో అతను నిజాముద్దీన్ తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఇట్లా పోలీసుల కాల్పులు నిజాముద్దీన్ చనిపోయాడని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఇటు మన విదేశాంగ అధికారులను కలవడం కావచ్చు, అదే మృతదేహాన్ని ఇండియాకు రప్పించడం కోసం కావచ్చు, వారైతే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ విషయంపై శాంటా క్లారా పోలీసులు కూడా స్పందించారు. సెప్టెంబర్ మూడు తెల్లవారుజామున అంటే ఉదయం ఆరు గంటల మూడు నిమిషాలకు నైన్ డబల్ వన్కు కాల్ వచ్చిందని, వెంటనే మేము అక్కడికి వెళ్ళిన సందర్భంలో నిజాముద్దీన్ అలాగే ఇంకో వ్యక్తి కత్తులతో పొడుచుకున్నారని, నిజాముద్దీన్ అప్పటికే ఒక వ్యక్తిని కత్తితో పొడిచి కత్తిని చేతిలో పట్టుకుని ఉన్నాడని, తాను మళ్ళీ పొడుస్తానంటూ చెప్పేసి కూడా నిజాముద్దీన్ చెప్పినట్లయితే పోలీసు అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే అతన్ని నిలువరించే ప్రయత్నంలో కాల్పులు జరిపినట్లయితే పోలీసులు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళిన నిజాముద్దీన్ పోలీసుల కాల్పుల్లో మృతి చెందడం బాధాకరం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరోపక్క ఆ మృతదేహాన్ని ఇండియాకు రప్పించేందుకైతే కృషి చేయాలని చెప్పేసి కూడా విదేశాంగ మంత్రిని వారు కోరారు.